పైన వేయలేదా మరి? వద్దా?
నేను ఏ హీరో, ఓకే రైట్, మీ వాళ్ళతోటే మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తాను.
khammam ఇల్లందు రోడ్లో రెడీగానే ఉంది. ఇల్లందు ఇల్లందు రోడ్లో రెడీ.
ఫస్ట్ మా భారతిరెడ్డి గారు వస్తారా, స్వర్ణ సుబ్బారావు గారు వస్తారా? సో వారు ఈ వెంచర్ని తీసుకురావడమే కాకుండా ఈ వెంచర్లో ఆల్రెడీ ఇప్పటికీ కొన్ని ప్లాట్లు కూడా అమ్మ అమ్మేశారు. సో అసలు దీన్ని అమ్మడానికి కారణం ఏంటి, కొనడానికి కారణం ఏంటి, దీని స్పెషాలిటీ ఏంటి, దీన్ని ఎందుకు వారు సెలెక్ట్ చేసుకున్నారు అంటే, వారు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే మన రియల్ భూమిలో ఉన్నారు కాబట్టి రియల్ భూమికి ఇదైతే సరిపోతుందనే ఉద్దేశం మీద తీసుకున్నారా, లేకపోతే దీని స్పెషాలిటీస్ ఏంటి, వారి మాటల్లో వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. కోటేశ్వరరావు గారు.
రియల్ బూమ్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొనసాగుతున్నాను. ఈ వ్యాపారంలో చాలా అవకతవకలు ఉన్నాయి. వ్యాపారం తీరులో కొనసాగట్లేదు. ఇది అవసరం లేని వాళ్ళంతా దొరబడి ఫలానా సుబ్బారావు గారు కొంటారు, లేకపోతే రత్నాకర్ గారు కొంటారు, వాళ్ళు ఎట్లాగూ కొంటారనే ఉద్దేశంతో మధ్యలో జ్వరబడి పాతిక వేలు ఉంటే పాతిక లక్షల వ్యాపారం చేస్తున్నారు. భయానా కట్టడం, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, అంతగా అడిగారు ఇంతకు అడిగారని చెప్పడం, వాళ్ళ మీద వేయటం. ఆయన దగ్గర ఉన్నది పాతిక లక్షలు అయితే పాతిక పాతిక రూ వేలు అయితే పాతిక లక్షల వ్యాపారం చేశారు. పది రూపాయలకు కొంటే ఇరవై రూపాయలు చేశారు. మూడో రోజుకే ముప్పై రూపాయలు చేశారు. దాన్ని మూలన బండబెట్టారు. ఈ దశలో ఈ రియల్ బూమ్ అనేది పరిచయం అయింది మాకు. దీని సిస్టమ్ చూసిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం నడవ నడిచేటువంటి సిస్టమ్ ఇది. అమ్ముకునే వాళ్ళు మూడో రోజుకి బాధపడకుండా, ఎందుకు బాధపడతారంటే నాకు బాగా అనుభవం అయింది ఏంటంటే, ముప్పై వేలకి ఎకరం కొనేటువంటి పరిస్థితి లేనినాడు ఒక నాలుగు లక్షలు అప్పు అయి ఉంటే ఆ అప్పు ఎట్లా తీర్చాలా అని రైతులు మదన పడుతున్న తరుణంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చి ముప్పై వేలు దాన్ని లక్ష రూపాయలు చేసింది. లక్ష రూపాయలు చేస్తే పది ఎకరాలు అమ్మితే తీరిన అప్పు నాలుగు ఎకరాలు అమ్మితే తీరిపోయింది, మిగతా ఆరు ఎకరాలు మిగిలిపోయింది. దానికి చాలా సంతోషపడ్డారు. మమ్మల్ని దేవుళ్ళలాగా చూశారు. ఏది మేము మీడియేటర్లం కాబట్టి మేము లక్ష రూపాయలకు అమ్మి పెట్టి వాళ్ళ బాధలు తీర్చినాం కాబట్టి మమ్మల్ని దేవుళ్ళలాగా చూశారు.
అయితే అది రిజిస్ట్రేషన్కి అప్పుడు ఆరు నెలల టైం ఇచ్చేవాళ్ళు. మూడు నెలల తర్వాత లక్ష రూపాయలది రెండు లక్షలు అయింది, కానీ రిజిస్ట్రేషన్ అవ్వలే. ఆరు నెలలకు వచ్చే వరకల్లా మూడు లక్షలు అయింది. మమ్మల్ని దెయ్యాల్లాగా చూశారు. ఆ రోజు దేవుళ్ళలాగా చూసిన వాళ్ళే రిజిస్ట్రేషన్కి వచ్చేవారికి దెయ్యాల్లాగా చూసి మా కమిషన్ ఎగ్గొట్టడానికి కూడా ప్రయత్నం చేశారు. అది లక్ష రూపాయలు దాన్ని మూడు లక్షల కమ్మి అక్కడ పోయింది చూడటం లేదు వీళ్ళు. ఈయన వల్లనే నా భూమి పోయింది, ఆ రోజు ఈయన వల్లనే నేను బయటపడ్డా అన్నాడు. ఈ రిజిస్ట్రేషన్కి వచ్చేవరకల్లా ఈయన వల్లనే నా డబ్బులు పోయినాయి కాబట్టి ఈయన కమిషన్ ఎగ్గొట్టాలి. కమిషన్ ఎగ్గొట్టడానికి వచ్చేది కూడా ఏం లేదు, కానీ ఆ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇంకోటి ఏంటంటే లక్ష రూపాయలు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టిన ఆయన మా భూమి మాకే ఇచ్చి మూడు లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇట్లా నడిచే దశలో ఈ రియల్ భూమి ఏం చేసిందంటే వాస్తవంగా ఏ రేట్ అయితే ఉందో ఆ రేటుకే కొనే పరిస్థితి ఇది. కోటి రూపాయల ఎకరాన్ని యాభై కోట్లు యాభై లక్షలకు నలభై లక్షలకు అడిగే పద్ధతి లేదు ఇందులో. ఎందుకంటే ఆయన అవసరాన్ని బట్టి కోత కోసేవాళ్ళు. ఆయన ప్రాణం మీదకి వచ్చి అమ్ముకోండి కాబట్టి నేను కొనుక్కున్నా, ఇది కోటి ఇరవై లక్షలని మార్కెట్లో పెడతాడు. ఆయన దగ్గర అసలు ఆ కోటి రూపాయలు కొనడానికి డబ్బులు లేవు. కానీ ఆయన చేసే పద్ధతి ఇది. ఈ రియల్ భూమిలో మాత్రం అలాంటిది ఏం లేదు, అసలు కొనడం కూడా లేదు, డబ్బులు పెట్టేది కూడా లేదు. కోటి రూపాయల దాన్ని తొంభై లక్షల లేకపోతే ఎనభై లక్షల కోటి రూపాయల ఈ రేంజ్లోనే ఉంటుంది. అది కాకుండా నెల రోజుల, రెండు నెలల, మూడు నెలల ఈ టైంలోనే మళ్ళీ అదే రేటుకి కమిషన్ చూసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసే సిస్టమ్ మీద ఇది ఉంది కాబట్టి ఎన్నాళ్ళుండా ఇది ఇట్లా నడుస్తూనే ఉంటుంది, ఆగటానికి అవకాశం లేదు. ఎందుకంటే కమిషనే తప్ప లాభాలు లేవు. రూపాయలు ఐదు రూపాయలు అయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు ఒక నెల రెండు నెలల్లోనే రూపాయలు రెండు రూపాయలు అయ్యేది, ఇది పది సంవత్సరాలు అయితే కాకుండా రెండు రూపాయలు కాదు. అందుకని ఇది ఎల్లప్పుడూ నడుస్తుంది. మాకు కాకుండా కమిషన్ ఎగ్గొట్టడానికి ఛాన్స్ ఉండదు అసలు. ఎందుకంటే లాభాలు లేవు, మోసం లేదు, వాళ్ళు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం వెంచర్ ఇచ్చిన చంద్రశేఖరరావు గారు మొదట్లో వాళ్ళ సిస్టమే చెప్పారు, అట్లా కాదండి ఇది మేము అట్లా చేసే పద్ధతి కాదు, మీ దగ్గర తక్కువ తీసుకొని మేము ఏదో ఎక్కువ కమ్ముకోవడానికి కాదండి, ఒకసారి మీరు ఇవ్వండి మాకు. ఇంకా ఆయన గారికి చాలా వెంచర్లు ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నారు సార్, ఇది ఫోన్ అదే ఫస్ట్ ఆయన్ని ఆహ్వానించాలనుకున్నాం. ఎందుకంటే ఈ సిస్టమ్ని అర్థం చేసుకొని మాకు సహకరించి మంచి పద్ధతిలో వ్యాపారం చేయండి, మాకు కూడా మంచిది అని ప్రోత్సహించినటువంటి చంద్రశేఖరరావు గారు వస్తున్నారు ఇప్పుడు.
అని ఆయన మీరు ఎంతవరకు అయితే అమ్మగలుగుతారో అదే పద్ధతిలో నేను ఇస్తాను అని చెప్పి ముందుకు వచ్చారు. అది ఇవ్వటమే కాకుండా ఇంకా ఆయన దగ్గర ఉన్న వెంచర్లు అన్నీ కాకుండా మన ద్వారానే అమ్మిస్తానని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చారు. అదే కాకుండా మళ్ళీ మళ్ళీ కూడా నేను పెట్టుబడి పెడతాను, భూములు కొంటాను, వెంచర్లు వేస్తాను, మళ్ళీ మీరే అమ్మి పెట్టండి, మీతో పాటు మాకు కూడా కమిషన్ వస్తే చాలు అనే పద్ధతిలో వచ్చారు ఆయన గారు. అందుకని ఆయనకి స్వాగతం పలకాలని ఘనంగా ఏర్పాటు చేశాం. కానీ సమయానికి ఆయన గారు రాలేకపోయారు. ఇప్పుడు దగ్గరలో ఉన్నారు, వెంకటాయపాలెం దాటారట వస్తున్నారు. తర్వాత ఈ భూమిని ఇచ్చినటువంటి ఈ చింతకుర్తి వాస్తవ్యులు మెంటే రామారావు గారు, వారిని కూడా ఆహ్వానించాం. వచ్చారా? ఎందుకంటే మాకు ఈ అవకాశం కల్పించిన దాంట్లో ఆయన గారి పాత్ర కూడా ఉంది. మేము ఎవరిని మర్చిపోం, అందరినీ అందరూ బాగుండాలని కోరుకుంటాం, దాంట్లో మాకు కూడా బతుకుతెరువు కావాలని కోరుకుంటాం. కాబట్టి మేము అందరినీ గుర్తిస్తాం, అందరినీ గౌరవిస్తాం. అట్లనే ఈ అసోసియేట్ కూడా ఇది ఎట్లా అంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఒక మహా సముద్రం లాంటిది. ఆ సముద్రంలో నీళ్లు మనకి ఎన్ని కావాలన్నా తెచ్చుకోవచ్చు. ఆ సముద్రంలో నీళ్లు తెచ్చుకోవాలంటే మనకు ఒక పాత్ర కావాలి. మనం వరకు మంచినీళ్ళు తాగుదాం, దాహం వేస్తుంది అనుకుంటే మనమే పోయి తాగి రావచ్చు. అట్లా కాకుండా ఎగస్ట్రా తెచ్చుకోవాలనుకుంటే ఒక క్యాన్ తీసుకొని పోవాలి మనం. ఈ తీసుకుపోయే క్యానే మనం అసోసియేట్గా చేరిన తర్వాత మన తర్వాత ఇంకో పది మందికి అవకాశం కల్పించాలి. వాళ్ళే ఆ క్యాను. ఒక క్యాన్ తీసుకుపోతే సరిపోదు అనుకుంటే వంద లీటర్లు పెట్టే తీసుకుపోవాలి. అంటే పది ఇంటూ పది వంద లీటర్లు. ఆ వంద మందిని తీసుకుపోతే వంద లీటర్లు క్యాన్ తీసుకుపోయినట్టే మనం. ఇంకా వెయ్యి లీటర్లు కావాలన్నా రెండు వేల లీటర్లు కావాలన్నా ఒక లారీయో ట్రాక్టరో తీసుకొని దాని మీద ఒక ట్యాంక్ ఏర్పాటు చేసుకొని మనకు కావాల్సినట్టు తెచ్చుకునేటువంటి అవకాశం ఈ రియల్ భూమి సిస్టంలో ఉంది. కాబట్టి మనం అందరం కాకుండా దీన్ని గమనించి మనకి డబ్బులు మరీ రావాలంటే ఈ రియల్ భూమిని పద్దెనిమిది అక్షోడీల సైన్యంగా తయారు చేయాలి మనం. అప్పుడే మనం అనుకున్నది మనం సాధిస్తాము. మనం ఇంతకుముందు సంపాదించలేదా సంపాదించలేనిది ఏదన్నా ఉంటే ఇప్పుడు సంపాదించుకోవడానికి అవకాశం దొరికింది. ఈ అవకాశం ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, వారి కుటుంబం బాధపడకుండా, మన ఎల్లకాలం గుర్తుంచుకునే విధంగా, మన వల్ల వాళ్ళకు కూడా మేలు జరిగిందనే విధంగా చేస్తూ మనం సంపాదించుకునేటువంటి సిస్టమ్ రియల్ భూమిలో ఉంది. దీన్ని సక్రమంగా మనం వినియోగించుకుందాం. మనకు కావాల్సినంత సముద్రం లాంటి వ్యాపారం ఉంది ఖమ్మం చుట్టుపక్కల. ఇంకా ఈయన గారిదే ఒక సంవత్సరం లాగుంది మనకి, చంద్రశేఖరరావు గారిదే ఒక సంవత్సరం లాగుంది.
దీని తర్వాత ఇంకా వేరే కూడా ఉన్నాయి. వాటన్నింటిగా కూడా మనం వినియోగించుకుందాం. మనంగా కూడా ప్రజల్లో అందరికి అందరితో పాటుగా మనంగా కూడా ఒక స్టేజీలో ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా రత్నం గారికి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.